Hi friends, చూడండి, మా అన్న అయితే ఏసీ రిపేర్ చేసేదానికి వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, దొంగలాగా వస్తున్నాడు కిటికీలో నుంచి. మా ముసలామెకి ఏమైనా కావాలంటే మా మామకి. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు తెచ్చినాడు. ఈరోజు నేను కష్టపడితే ఇంటికాడ వచ్చి పిల్లలు, మా అమ్మ సుఖంగా ఏ కష్టం లేకుండా హ్యాపీగా తింటా ఉన్నారనమాట. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మా అన్న అయితే ఏసీ రిపేర్ చేసేదానికి వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, దొంగలాగా వస్తున్నాడు కిటికీలో నుంచి.
चोर आ गया।
దొంగ దొంగ వస్తున్నాడు ఫ్రెండ్స్, దొంగ. నేనైతే మాస్క్ వేసుకోలేదన్నమాట, అందుకోసం చెప్పి నేను కనిపించటం లేదు. ఓ నయ్యా, అందరు మామా కా రూమ్ కా, మామా ఫాతిమా కా రూమ్ కా.
मामा फातिमा के रूम में?
ఏ.
मामा।
చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే వస్తున్నాడు. నేనైతే కనిపించను ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే మాస్క్ వేసుకోలేదన్నమాట.
या मामा दार का ओपन करा।
వాళ్ళైతే డబ్బులున్న వాళ్ళు కాదు ఫ్రెండ్స్. గాలి రావాలన్నా వాళ్ళకి ఇబ్బందే, గాలి రాకుండా ఉన్నా వాళ్ళకి ఇబ్బందే. ఇప్పుడైతే దాంట్లో ఎక్కువగా గాలి వస్తుందంట, అందుకోసం చెప్పి ఇదైతే తెప్పించినారు.
क्या बोल रही है?
చూడండి, చూడండి, మా అన్న అయితే నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావటం లేదు అంటున్నాడు. నేనైతే తెలుగులో మాట్లాడుతున్నా, తెలుగు నీకు అర్థమవుతుందా అన్న? అన్న, తెలుగు అర్థమవుతుందా?
हिंदी बोल रहे हैं,
చూడండి, నువ్వేం చెప్తున్నావు నాకైతే అర్థం కావటం లేదు అంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏసీ రిపేర్ వచ్చినా, లైట్లు ఏమైనా పాడైపోయినా, ఇంట్లో ఏమైనా ఇదైపోయినా మా అన్నే వస్తాడు అనమాట, డ్రైవర్ అన్న, సరేనా? అన్నే వచ్చి అంతా క్లీన్ చేసేసి పోతాడు అనమాట, సరేనా? చూడండి ఎంత సన్నగా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నం అయితే తినడు అనమాట మా అన్న, మధ్యాహ్నం పూట తినడు, నైట్ ఒక పూటే తింటాడు, సరేనా? అందుకోసం అని చెప్పి అంత సన్నగా ఉన్నాడు అనమాట.
क्या बताइए?
ఇదైతే గాలి రాకుండా ఉండేదానికి, సరేనా? అప్పుడైతే అదే, ఇదైతే కొత్తదన్నమాట, పాతది వచ్చి బయట ఉంది, ఇదైతే కొత్తది. గాలి ఎక్కువగా రాకుండా ఇలా చేస్తున్నాడు అనమాట. చూసి అన్న, సరేనా? నువ్వు పడిపోయినావనుకో మళ్ళా ఇక్కడ హాస్పిటల్లో కూడా బాగా అంతగా చూడరనమాట, సరేనా? ఇండియాకి వెళ్ళిపోవాల్సిందే నువ్వు. నేను చెప్పింది అన్నకైతే అర్థం కాలేదు, ఎందుకంటే మా భాషలో చెప్తేనే ఆ అన్నకు అర్థం కాదు. అలాగా తెలుగులో మాట్లాడాను కదా, అన్న ఏమో వాక్కుంటా ఉందని చెప్తా ఉన్నాడు. ఏం కావాలి? క్యా హోనా భయ్యా? హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా డ్రైవర్ దగ్గర అయితే వచ్చినాను నేను. భయ్యా, ఇదో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కార్డ్ తీసుకొని रुबियान लगा కనగతే, रुबियान, जिजर, दो, याको 5 दिनार तुम्हारे. ఇది వచ్చి 5 దినాలు ఫ్రెండ్స్. 5 దినాలు అంటే ఇండియా డబ్బులు వచ్చి 1000 రూపాయలు పడుతుంది అనమాట.
बाबा के सामान से पैसा लेके, ये मेरा नहीं।
చూడండి ఫ్రెండ్స్, మా ముసలామెకి ఏమైనా కావాలంటే మా మామకి ఈ కార్డు ఇస్తుంది అనమాట.
मामा बोली थी, मैं चलूंगी,
रुबियान, रुबियान, ए जाती मामा, बाद में जाती। रुबियान ना जिजर का ले लो।
रुबियान जिजर?
जिजर।
हाँ, रुबियान किलो वाला?
కిలో వాలా अच्छे ले लो। చూడండి ఫ్రెండ్స్, నైట్ అంతా మా అన్న అయితే ఈ చెట్లన్నీ వేసినాడు అనమాట. ఆ సైడ్ కూడా ఉన్నాయి చెట్లు, అవన్నీ వేసినాడు. ఒక రోజు అయితే నేను అదే ఇక్కడంతా చూపిస్తాను. ఇటు సైడ్ వచ్చి బ్లాక్ ఉందన్నమాట. బ్లాక్ అంటే కుక్క అనమాట. ఇక్కడ చెట్లు ఉన్నాయి, అటు సైడ్ చెట్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కొత్త పొయ్యి తెచ్చి మా ముసలామె ఇక్కడ పెట్టేసి, మా మామ అయితే ఇది వచ్చి కొత్త పొయ్యి, ఇది తెచ్చింది ఇక్కడ పెట్టేసింది. పెద్దది వచ్చి అది బాగలేదు, వాళ్ళ అక్కిచ్చిందని చెప్పి అది తెచ్చి మాత్రం లోపల పెట్టుకునింది. ఎందుకంటే దీంట్లో వచ్చి మంట వచ్చి సన్నగా వస్తుంది, దాంట్లోకి వచ్చి ఫాస్ట్గా వస్తుంది. అందుకోసం అని చెప్పి చెడిపోయింది తెచ్చి లోపల పెట్టింది. మంచిదైతే కొత్తదైతే బయట పెట్టింది. అలా అనమాట మా మామ. అయితే వచ్చినాం ఫ్రెండ్స్ ఇక్కడ కిచెన్లోకి. మా డ్రైవర్ వచ్చి ఇప్పుడే వచ్చినాడు. ఇదైతే రుబియాను. రుబియాన్ అంటే అరబీలో రుబియాన్ అంటారు, మళ్ళా తెలుగులో అయితే రొయ్యలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రొయ్యలు అవన్నమాట. చూడండి, చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు తెచ్చినాడు, ఇవన్నీ తెచ్చినాడు. ఇప్పుడైతే వంట చేయాలా? ఇప్పుడైతే 12:30 అవుతా ఉంది, సరేనా? ఇప్పుడైతే వంట చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే రుబియాన్ అనమాట. చూడండి, రొయ్యలు, సరేనా? కేజీ రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇది చూడండి, చికెన్ అనమాట. ఫ్రెండ్స్, నేనైతే రొయ్యలు ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా దీంట్లో ఇంకా తీయాలా, ఇంకా తీయలేదు. మా బాబాకైతే చూపించేసి వచ్చాను అనమాట. ఇవి అన్నీ వేయాలా, వండాలా లేకపోతే అనేసి. మా బాబా అయితే ఒకరికి వండు అని చెప్తాడు. అందరూ చికెన్ తింటారు, తను మాత్రం చికెన్ తినడు అనమాట. అందుకోసం తన వల్ల కొంచెం చేస్తున్నాను. చూడండి, ఇది తెచ్చి ఎత్తి పెట్టేస్తాను అనమాట ఫ్రీజర్లో. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చికెన్ చేసినాను. చికెన్, క్యారెట్ అనమాట. ఈ రైస్ వచ్చి ఇదైతే రొయ్యలు అనమాట. సరేనా ఫ్రెండ్స్, మీకు నేను అదే అటు పక్క చూపినాను కదా, ఆ పొయ్యి అనమాట వీళ్ళ అక్కది. ఆ కొత్త పొయ్యి వచ్చి మాత్రము బయట పడేసింది, సరేనా? ఇది పాత పొయ్యి మాత్రం తెచ్చి లోపల పెట్టుకునింది. ఆ లక్ష్మీదేవిని పంపించేసి ఈ లక్ష్మీదేవిని తీసుకుని వచ్చింది అనమాట మా ముసలామె. చూడండి ఎట్లుందో. దానికి 10 సార్లు మా డ్రైవర్ అటుపక్క పెట్టి 10 సార్లు సబ్బుతో కడిగారనమాట. మళ్ళా నేను లోపలికి వస్తే మళ్ళా నేను తిని వాష్ చేస్తాను. అంతా చేసి పెడితే మా బాబు అయితే ఆ పొయ్యి పెట్టాను, దాని మీద వండితే నేను తినను అని చెప్పినాడు. మళ్ళా 2 రోజులు అలిగి ఉన్నాడు ఆ పొయ్యి తెచ్చినానని చెప్పి. అయినా మా బాబాకి లేదులే బాబా, బాగానే ఉంది, దీంట్లో ఫాస్ట్గా వస్తా ఉంది అని చెప్పి ఏదో ఒకటి మేనేజ్ చేసి అప్పుడైతే మా బాబా తిన్నాడు అనమాట. అప్పటి నుంచి తింటా ఉన్నాడు, ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ పొయ్యి ఎలా ఉంది, ఆ పొయ్యి ఎలా ఉందో చూడండి. అన్నం అయితే అయిపోయింది. ఇది వచ్చి సలతా అనమాట. చూడండి, సలతా వేసేసినాను. ఇది వచ్చి దాని సాస్ అనమాట, నిమ్మకాయ అదంతా వేసి చేస్తారు. ఇంకా ఇది వచ్చి ఇంకా వండలేదు. అప్పుడే మా మామ ఆకలేస్తా ఉంది, రారా అని చెప్పి పిలుస్తా ఉంది అనమాట. నేనైతే అటుపక్క వెళ్తున్నాను, వాళ్ళకైతే పెట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ అది రొయ్యలు అనేది నేను ఫ్రై చేస్తాను. పంపించిందే 12కి పంపించినారు ఫ్రెండ్స్. దాంట్లో లోపల మళ్ళా మా బాబా పిలిచినాడు, 1 గంటకు వచ్చినాను. మళ్ళా పోయేసి, చికెన్ కట్ చేసేసి మళ్ళా పోయేసి మళ్ళా నేను 1 గంటకు వచ్చినాను. మళ్ళా అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది అంటున్నారు. అట్టుంటదన్నమాట గల్ఫ్ దేశంలో. ఏమో గల్ఫ్ దేశంలో ఏం లేదులే, అక్కడ పోయి సంపాదిస్తున్నారు, అక్కడ పోయి బాగుంటున్నారు వాళ్ళు అనుకుంటారు. ఇక్కడికి వచ్చి కష్టపడితేనే ఫ్రెండ్స్ ఎవరికైనా విలువ అనేది తెలుస్తుంది. ఇంటికాడ ఉండి ఆ అమ్మాయి అలా ఉందిలే, ఈ అమ్మాయి పోయితుంది గొప్పగా చెప్పుకుంటారు. గొప్పతనం ఎప్పటికైనా ఇది కాదు, సరేనా? ఏమంటే ఇక్కడికి వచ్చి కష్టపడిన వాళ్ళకే ఆ విలువ అనేది తెలుస్తుంది. నేను కూడా ఒకప్పుడు ఇండియాలో ఉండి మా ఇది చెయ్యి, అది చెయ్యి అంటా ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చి నేను కష్టపడుతున్నాను అని చెప్పి నాకు తెలుస్తా ఉంది కష్టం విలువ. ఎందుకంటే ఈ రోజు నేను కష్టపడితే ఇంటికాడ వచ్చి పిల్లలు, మా అమ్మ సుఖంగా ఏ కష్టం లేకుండా హ్యాపీగా తింటా ఉన్నారనమాట. నేను కష్టపడకపోతే, సరేనా, వాళ్ళు తినరనమాట. నేను ఒక్కదాన్నే కాదు ఫ్రెండ్స్ కష్టపడుతున్నది, నేను మా ఆయన కష్టపడుతున్నాం అనమాట. ఎందుకంటే ఈ రోజు కష్టపడితేనే రేపు సుఖంగా ఉంటాము. అందుకోసం చెప్పి ఈ రోజు ఇప్పుడే ఈ వయసులోనే మేము కష్టపడాలా, మళ్ళా కొంచెం వయసు అయిపోయినాక మళ్ళా కష్టపడలేమన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయి. చూడండి, ఇలా చేస్తున్నాను అనమాట. ఇది వచ్చి రొయ్యలు, రొయ్యలు అయితే అలా ఫ్రై చేసేసినాను. నాకైతే ఇంకా చాలా పని ఉంది ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడైతే పోయే టైం వచ్చి 4 అయిందనమాట. ఇప్పుడు వాళ్ళు తింటున్నారు. అవంతా సర్దేసి, వాళ్ళు తినేది ఎత్తేసి సర్దేసి అంతా వచ్చేలాగా 5, 5:30 అవుతుంది. నేను తినేటప్పుడు ఇంకొక షార్ట్ వీడియో తీస్తాను. నేను 6 గంటలకు అట్లా తింటాను ఫ్రెండ్స్. 6 అంటే ఇండియా టైం వచ్చి దగ్గర దగ్గర 8 అట్లా అవుతుంది. రోజు అంతే అనమాట. నాకైతే టైం కుదరదు టయానికి తినాలా అని చెప్పి. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోతో సరిపెట్టుకుందాము, సరేనా? Bye friend. నా వీడియోస్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, రేపు కలుద్దాం ఫ్రెండ్స్.